యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడో వచనం చదువుతాను. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్యజీవం గలవాడు, అంత్య దినం నేను వానిని లేపుదును. యేసయ్య ఈ మాటలు తన శిష్యులకి అలాగే వచ్చిన సమాజంలో ఉన్న వాళ్ళందరికీ యేసయ్య ఈ మాటలు చెప్తున్నారు. ప్రభువారు అంటున్నారు కదా, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. ఆయన శిష్యులందరికీ కూడా అలాగే ప్రజలందరికీ చెప్తున్నాడు ఈ మాట. శిష్యులకి అర్థం కావట్లేదు, ప్రజలకు కూడా అర్థం కావట్లేదు. ఆయన చెప్పే మాట ఏంటంటే, మనిషి కుమారుడు అంటే దేవుడే మానవ కుమారుడుగా వచ్చాడు యేసయ్య రూపంలో. ఆ మానవుడిగా వచ్చిన యేసయ్య తాలూకా శరీరము ఆయన రక్తం త్రాగితే మీరు నిత్యజీవం గలవారు అనేసి యేసయ్య చెప్తున్నాడు అన్నమాట. వాళ్ళు అనుకుంటున్నారు, ఆ శిష్యులు కూడా అనుకుంటున్నారు, ఆయన శరీరము ఆయన రక్తం ఎలా త్రాగాలి, ఆ ఎవరికి అర్థం కావట్లేదు. ఆయన చెప్పేది ఏంటి, ఆయన చెప్పిన మాటలు ఏంటి ఏంటి అర్థం కావట్లేదు. యేసయ్యకి తెలుసు ఆయన ఎందుకు చెప్పాడో, దేనికి చెప్పాడో అది ఆయనకు తెలుసు. ఏంటంటే దేవుడు పరలోక రాజ్యంలో ఉన్నాడు, ఆయన ఆయనలో జీవం ఉండెను అనేసి యోహాను సువార్తలో రాయబడింది ఒకటో అధ్యాయంలో. విషయాలన్నీ చెప్తే చాలా టైం తీసుకుంటది. ఆయనలో జీవం ఉండెనంటే ఆయనలో ప్రాణం ఉందన్నమాట. ఆయనలో దేవుడిలో ప్రాణం ఉంది. ఈ లోకాల భూమి మీద ప్రతి జీవికి ప్రాణం ఉంది. చేపలకి ప్రాణం ఉంది, జంతువులకు ప్రాణం ఉంది, చెట్టులకు కూడా ప్రాణం ఉంది. ఈ ప్రాణం పెట్టేది ఎవరంటే దేవుడే ఈ ప్రాణం పెట్టాడు అన్నమాట. అంటే దేవుడిలోనే ఆ ప్రాణం ఉందన్నమాట. ఆ జీవమే మనుషులకి ఇచ్చాడు, జంతువులకి ఇచ్చాడు, చేపలకి ఇచ్చాడు. దాన్ని బట్టి అవన్నీ బ్రతుకుతున్నాయి. ఎవరిలో ఉంది ఆ ప్రాణం? ఎవరిలో ఉంది ఆ జీవము? దేవుడిలోనే ఉంది. దేవుడే ప్రాణం ఇవ్వాలి, దేవుడే ఆ ప్రాణం తీసేయాలి, ఆయన చేతిలోనే ఉంది. ఈ ప్రాణానికి ఎవరంటే అధికారి దేవుడు అనమాట. మనం ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలన్నా, మనం హాయిగా ఆరోగ్యంగా ఉండాలన్నా దేవుడి చేతిలోనే ఉంది. అందుకోసమని ప్రభువారు అంటున్నారు, నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే నాలో ఉన్న ప్రాణము, నాలో ఉన్న జీవము మీలోకి వస్తది. ఇప్పుడు అర్థమైందా? మానవుడికి జీవం పెరగాలంటే, ప్రాణం పెరగాలంటే, ఆయుష్ పెరగాలంటే దేవుడి తాలూకా ఆ శరీరంలో రక్తంలో ఆయన ప్రాణం ఆత్మ ఉంది, మనకి వస్తుంది అనమాట. ఆయన తినేసి ఆయనలో జీవం ఉంది. అది ఏం చేస్తుంది అంటే ఇక్కడ బ్రతికించడమే కాదు, కానీ ఈ శరీరం మృతమైన తర్వాత ఆ ఆత్మ నిత్యము దేవుడి దగ్గర జీవిస్తూ ఉంటది అనమాట. యేసయ్యలో ఉన్న జీవము ఇక్కడ పనిచేస్తుంది, అలాగే పరలోక రాజ్యంలో కూడా నిత్యత్వం ఇస్తుంది అనమాట. అది నిత్యము బ్రతికేటట్టుగా చేస్తుంది. ఆ మనుషులందరూ కూడా యేసయ్య దగ్గరకు వచ్చి పరలోక రాజ్యంలో జీవించే ఈ యొక్క ప్రాణం తీసుకోవటం లేదనమాట. వాళ్ళు మాకొద్దు అనుకుంటున్నారు. యేసయ్య శరీరం కానీ, ఆయన రక్తం కానీ, ఆయన వాకింగ్ కానీ, ఆయన ప్రార్థన మాకొద్దు అనుకుంటున్నారు. దాన్ని బట్టి భూమి మీద ఎంతకాలం వాళ్ళ శరీరం బ్రతుకుతుంది అంతవరకు బ్రతుకుతే చస్తారు, తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. అందుకే ప్రభువారు అంటున్నారు, మనిషి కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే మీరు నిత్యజీవం గలవారు అని ప్రభువారు చెప్పారు. అందుకే నేను సేవకులు అందరం కూడా ఇస్తున్నాము, ఆయన శరీర రక్తాలు అనేసి మీకు ఇస్తున్నా, అవి మీకు జీవాన్ని, నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని తీసుకొస్తుంది. అక్కడ వరకు అక్కడ కూడా మీరు బ్రతుకు. ఆ శరీరం ఆయన రక్తం ఎలా త్రాగాలి, ఎలా త్రాగాలి అనేసి శిష్యులు అలాగే ఈ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఇశ్రాయేలు అందరూ కూడా అనుకుంటున్నారు, ఆయన శరీరం ఎలా తినాలి, ఆయన రక్తం ఎలా తాగాలి, ఇదేంటి ఇది కొత్త బోధ అని అంటున్నారు. అప్పుడు శిష్యులు కూడా అర్థం కాలేదు. లాస్ట్ లో ప్రభువారు చనిపోయే ముందు వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చేశాడు యేసయ్య. పన్నెండు మందిని కూర్చుని పెట్టాడు యేసయ్య. ఇదిగో ఈ రోజు నా శరీర రక్తాలు మీకు ఇస్తున్నాను, ఇది నిత్యము మీరు చెయ్యాలి ఇలాగా. శిష్యులు అనుకుంటున్నారు, ఆయన శరీర రక్తాలు ఎలాగిస్తాడు, ఆయన ఏ విధంగా ఇస్తాడు, మాకు అర్థం కావట్లేదు కదా. ఆయన చంపేసి ఆయన శరీరం తినాలా, ఆయన పొడి చేసి ఆయన రక్తం త్రాగాల, అప్పుడు పరలోక రాజ్యంకి వెళ్తాం.
వాళ్ళకి
మానవుడికి అర్థం కావట్లేదు. అప్పుడు యేసయ్య ఒక రొట్టెని పట్టుకొని ప్రార్థన చేసి, ఇదిగో ఈ రొట్టె నేను ప్రార్థన చేసి ఇప్పుడు ఇది నా శరీరంగా మార్చబడ్డది, ఇది విరిచి అందరూ కూడా పంచుకోండి, ఇది నా శరీరము. వాళ్ళు అలాగే తీసుకున్నారు, తిన్నారు. ఓహో, ఈ విధంగా దేవుడు ఇచ్చాడా? ఆ శిష్యులు ఎప్పుడైతే ఆ యొక్క ఆ రొట్టెని తిన్నారో ఆస్వాదించాడు కనుక ఆయన శరీరం అందులోకి వెళ్ళింది. ఎందుకోసం అంటే మానవుడికి ఇది అసాధ్యము, ఇది దేవునికి సాధ్యము. దేవుడే ఆ రొట్టెలో తన శరీరాన్ని పెట్టాడు. ఎలా పెట్టాడు, ఏం చేశాడు అనేసి నీకు నాకు అర్థం అవదు. స్వయాన దేవుడు అంటున్నాడు, రొట్టెని తీసుకోండి, ఇది నా శరీరము. ఎప్పుడైతే అన్నాడో అప్పుడే ఆయన శరీరంగా మార్చబడ్డది. ఒక గ్లాసులో ద్రాక్షరసం వేసి, పాత్రలో ద్రాక్షరసం వేసి వాళ్ళకి ఇచ్చి, ఇది నా రక్తము. అప్పుడు అర్థం అయ్యింది వాళ్ళకి, ఆ రొట్టెని ఆ ద్రాక్ష రసాన్ని ఆయన శరీర రక్తంగా మార్చాడా అని అర్థమైంది.
ఎవరికి
అప్పుడు వాళ్ళ శరీరము ఆయన రొట్టెని తీసుకున్నారు, అలాగే ద్రాక్ష రసాన్ని కూడా తాగారు. యేసయ్య అన్నాడు, నా శరీరము తిన్నారు, నా రక్తం త్రాగారు, మీరు నిత్య జీవంలో ప్రవేశిస్తున్నారు, మీరు నిత్యము జీవిస్తారు, మీరు నిత్యము జీవిస్తారు. అందరు పన్నెండు మంది తిన్నారు. యూదా అన్న వ్యక్తి శరీరము తిన్నాడు, ఆయన రక్తము త్రాగాడు, కానీ పరలోక రాజ్యానికి వెళ్ళలేకపోయాడు.
కానీ
ఒక పెద్ద తప్పు చేశాడు, పెద్ద పాపం చేశాడు. ఆ పాపం బట్టి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఆ పాపమే అడ్డేసింది. మనం ఏసే శరీరము ఏసే రక్తం తిన్న తర్వాత కోరండి మళ్ళీ పాపం చేస్తే, చెడ్డ పనులు చేస్తే, చెడ్డ మార్గాలు నడిస్తే పరలోక రాజ్యానికి మనం కూడా వెళ్ళలేము. ఆయన శరీరం ఆయన రక్తం ఎందుకు ఇచ్చాడు? పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఇచ్చాడు. మనకు మనమే అడ్డుపరుచుకుంటే యూదా తనకు తానుగా దేవుడికి యేసయ్యకి అమ్మేశాడు అన్నమాట. తనకు తానుగా దేవుని రాజ్యానికి వెళ్ళకుండా అడ్డుపరుచుకున్నాడు. మనం అల్లు అడ్డు చేసుకోకూడదు.
నీ జీవితంలో ఎప్పుడు కూడా ఏది కూడా అడ్డుగా ఉన్నా దేవుని దగ్గర ఒప్పుకొని నీ జీవితాన్ని సెట్ చేసుకో. రక్షకుడైన యేసయ్య నిన్ను రక్షించి తన రాజ్య వారసులుగా చేస్తాడు. మనమందరం కూడా ఆయన పాదాల దగ్గర విజ్ఞాపన చేసుకుందాం. ప్రభా యేసయ్య, ఈ మీ శరీర రక్తాల ద్వారా మమ్మల్ని నూతన పరిచి మీ రాజ్య వారసులుగా చేయండి. మీ దీవెన మీ కృప అనుగ్రహించి ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించమని, మీ రాజ్య వారసులుగా చేయమని, వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి విడుదల చేయమని యేసు తండ్రి పాదాలు పట్టుకుని చిన్న ప్రార్థన సమర్పించుకొని వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించి ఆశీర్వదించి సకల దీవెనలు అనుగ్రహించి కష్టాల నుంచి బాధల నుంచి విడుదల చేసి నిత్య రాజ్యంలో మిమ్మల్ని ప్రవేశింప చేయను గాక. ఆమెన్.